శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గ రణస్థలం మండల కేంద్రంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా సువ్వారి రమ్య మంగళవారం నామినేషన్ వేశారు. తొలుత ఎచ్చెర్ల నుంచి భారీ ర్యాలీగా రణస్థలం మండల తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని తన నామినేషన్ను ఆర్ఓకు నామినేషన్ పత్రాలను అందజేశారు.
ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ప్రజలు తనకు ఓట్లు వేసి బలపరిచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు. ఈ ర్యాలీలో నియోజకవర్గంగా ఆమె మద్దతురాలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడే నా స్వతంత్ర అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియ ముగిసింది. మళ్ళీ ఇరవై తొమ్మిదో తారీఖున స్క్రూటినీస్ అన్నీ అయిపోయినాక మనకి సింబల్ ఏదైతే ఇస్తారో ఇండిపెండెంట్ అభ్యర్థులకి అవి ఇవ్వడం జరుగుద్ది. కాబట్టి ట్వంటీ నైన్త్ రోజు, ఏప్రిల్ ట్వంటీ నైన్త్ రోజు వచ్చి మేము మా అభ్యర్థిత్వానికి సంబంధించిన గుర్తుని పొందడం జరుగుతుంది. కావున ఈ ఈ శుభ సందర్భంగా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎచ్చెర్ల నియోజకవర్గ ప్రజలకు ఈసారి మీరు వేసే ఓటు అభివృద్ధి కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన పురోగతి కోసం, మన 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 యువతకి యువ యువతకి మనం ఎంత ఉద్యోగ అవకాశాలు, స్థానిక ఉద్యోగ అవకాశాలు పొందడానికి కోసం మరిన్ని తాగునీటి అవస్థలు కానీ, సాగునీటి అవస్థలు కానీ, పారిశ్రామిక రంగం పరంగా, రైతాంగాన్ని పరంగా లావేరులో చూస్తే చేనేత కార్మికులకి చేయూతగా నిలుస్తూ మనం ఈ అంశాలన్నిటినీ తీసుకుని మనం అభివృద్ధి పదంగా ముందుకు పోవడం జరుగుతుంది. కావున మీ అందరికీ మరొకసారి విన్నవించుకునేది ఏంటంటే, మీరు ఈసారి మీరు వేసే ఓటుని ఆలోచించి ఎవరైతే మనకి కొత్త కొత్త తరా తరానికి సం అంది
ఇస్తారో కొత్త తరాన్ని ఎవరు అందిస్తారు?
కొత్త తరానికి అవకాశం ఇస్తూ ఒక కొత్త కొత్త పాలన.